హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఈరోజు వాకింగ్కి వెళ్ళాను. ఇది వెనస్డే రోజుది అనుకుంటండి, నిజం చెప్పాలంటే గుర్తులేదు. ఈ మధ్యన వీడియోస్ కూడా ఏమీ షూట్ చేయట్లేదు, కొంచెం బిజీ అయిపోయాను. అలాగే స్కానింగ్ కోసమని అటు ఇటు తిరుగుతున్నాను. ఆఫీస్లో కూడా కొంచెం ప్రెషర్ ఉంది, నిద్ర సరిపోవట్లేదు, లేట్ నైట్స్ వర్క్ చేస్తున్నాను, అలా నడుస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అసలు వీడియోస్ కూడా షూట్ చేయట్లేదు. ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు. వ్యూస్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయాయి. నిజం చెప్పాలంటే నేను ఇది ఒక ప్యాషన్ లాగా తీసుకున్నాను. నన్ను చాలామంది నువ్వు సక్సెస్ అవ్వవు, నీది వేస్ట్, అది ఇది అని అంటారు. అయినా కానీ ట్రై చేద్దాము, తప్పేముంది, నేనేం తప్పు చేయట్లేదు కదా అని చెప్పి ఇలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. రాత్రి కొంచెం ఎర్లీగా పడుకున్నాను, అంటే టెన్ థర్టీ అలా పడుకున్నాను. క్వార్టర్ టు ఫైవ్కే మేల్కు వచ్చేసింది. ఇంకా వాకింగ్కి వెళ్ళాను అనమాట. సో వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా రెగ్యులర్గా పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఈరోజు మామిడికాయ పప్పుచారు చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను, స్టార్ట్ చేశాను. బేసిక్గా మామిడికాయ పప్పు కానీ పప్పుచారు కానీ నార్మల్ పప్పుచారు కానీ ఏదైనా పప్పు చారు అని అంటేనే నాకు చాలా ఇష్టము. ఎందుకో తెలీదు, నా చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టము నార్మల్ పప్పుచారు కూడా. సాంబారు మళ్ళీ బయట సాంబార్ ఏంటో అంత బాగోదు, మన ఇంట్లో సాంబార్ పెట్టుకుంటే అవి చాలా బాగుంటాయి అని నా ఒపీనియన్. బియ్యం కడిగేసి అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా పప్పు కడుగుతున్నాను. యాక్చువల్గా గ్యాస్ అంటే నాకు సడన్గా స్ట్రైక్ అయింది ఏంటి అంటే, పాపం నేను సండే రోజు గ్యాస్ బుక్ చేశాను. అయితే మండే రోజు ట్యూస్డే రోజు నేను సిలిండర్ బయట పెట్టలేదు, అసలు బుక్ చేశాననే ఐడియా కూడా లేదనమాట. అయితే పాపం మండే వచ్చారంట, మేము లేము. ట్యూస్డే వచ్చారంట, అప్పుడు కూడా లేము, సిలిండర్ కూడా బయట లేదు. ఆయన ఫోన్ చేశారు, అమ్మ మొన్నొచ్చాను నిన్నొచ్చాను ఏం చేయాలి అని అడిగితే, ఏమీ అనుకోవద్దు రేపు రండి సిలిండర్ బయట పెడతానని చెప్పాను. యాక్చువల్గా ఇక్కడ వచ్చి మేము టెన్ ఇయర్స్ అయ్యింది. సో చాలామంది పలకరిస్తారు, ప్లస్ కొంచెం వాళ్ళు మనకి చాలా ఇయర్స్ నుంచి ఉంటున్నాం కాబట్టి పాపం ఇలాగా గ్యాస్ కానివ్వండి, పాలు కానివ్వండి, కిరాణా షాప్స్ ఇలాగా కొంచెం మనల్ని గుర్తుపడతారు కదా. కొన్ని ఏళ్ళు మనం అక్కడ ఉంటే అలాగ గుర్తుపట్టి మనకి ఏమన్నా అవసరమైనప్పుడు గట్టా పాపం ఇలా చేస్తూ ఉంటారనమాట. మన పల్లెటూరులో ఎలా ఉంటుంది అలాగే నాకు ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుందండి. నిజం చెప్పాలంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. మోరోవర్ మా ఇంటి దగ్గర నాకు ఏంటో సిటీలాగా అనిపించదు, పల్లెటూరులాగానే అనిపిస్తుంది. మేబీ అపార్ట్మెంట్స్ ఉంటాయి అంతే, కానీ నార్మల్ పల్లెటూరు లాగా ఉంటుందన్నమాట మా ఏరియా అయితే. ఇంకా మోస్ట్లీ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి, నాకు బేసిక్గా క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను ఎంత బిజీ ఉన్నా, కొంచెం ఒంట్లో బాగోకపోయినా, ఎక్కువ బాగోకపోతే ఈ మధ్యన చేయలేకపోతున్నానులేండి, కొంచెం ఒంట్లో బాగోకపోయినా నేను శుభ్రం చేయడం మట్టుకి మ ఆపనమాట. ఇప్పుడు మెయిడ్ ఉంది, ఆఫీస్లో కొంచెం ప్రెషర్ ఉంది అని అన్నాను కదా, మధ్యలో మెయిడ్ ఒక త్రీ మంత్స్ లేదనమాట. కానీ మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాము. ఇంకా తను సిక్స్ థర్టీకే వచ్చేస్తుంది అనమాట పొద్దున్నప్పుడు. సాటర్డే సండే అయితే టెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్తాను, ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి. ఏదో ఒక రోజు సాటర్డే కానివ్వండి సండే కానివ్వండి, ప్రతి వీక్ నేను డీప్ క్లీనింగ్ చేస్తాను అనమాట. ఒకరోజు మంచిగా టయర్డ్ అయిపోయాము అని అంటే పడుకుంటాను, తర్వాత రోజు కంపల్సరీగా లేచి ఫోర్ ఫోర్ థర్టీ అలా మార్నింగ్ లేచేసి క్లీన్ చేస్తాను అనమాట. చాలామంది తిడతారు నన్ను, సెలవు వచ్చిన రోజు కూడా ఎందుకు పడుకోవు అని చెప్పి. ఏంటో నాకు అలా అలవాటు అయిపోయింది. పప్పు కూడా ఉడికిపోయింది. నిన్న నెయ్యి కాసాను అనమాట. ఆ నెయ్యి యాక్చువల్గా నెయ్యి కూడా ఎక్కువైపోతుంది, పాలు పోయించుకోవట్లేదు ఇప్పుడు మళ్ళీ. నెయ్యి అయితే చాలా ఉంటుంది. ఈ మధ్యన నేను స్వీట్స్ గట్టా ఏమీ చేయట్లేదు. స్వీట్స్ అంటే నేను అన్ని స్వీట్స్ ఏం చెయ్యనులేండి, కాకపోతే ప్రసాదం చేసిన, ఇంకా గులాబ్ జామ్స్ చేసిన, ఇలాంటివి ఏమన్నా చేస్తే నెయ్యిలో వేయించుతాను అనమాట గులాబ్ జామ్స్. ప్రసాదం అయితే అసలు చేయనే చేయట్లేదు. గులాబ్ జాములు కూడా నేను చేసి ఎన్నో ఇయర్స్ అయ్యింది నిజం చెప్పాలంటే, అసలు ఏం చేయట్లేదు అనమాట. ఇంకా నెయ్యి కూడా ఎక్కువైపోతుంది, ఆ స్టోరేజ్కి డబ్బాలు కూడా లేవు నిజం చెప్పాలంటే. నేను మ్యాక్సిమం ఇప్పుడు నెయ్యి ఎలా వాడుతున్నానంటే కూరల్లోకి వేసేయడము, తాలింపులకి కంపల్సరీగా నెయ్యి యూస్ చేస్తున్నాను అనమాట. బాగుంటుంది కదా. ఏంటో ఈ వీడియో నేను బుధవారం రోజు తీశాను, ఈ రోజే శనివారం రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు ఇప్పుడు చూస్తే కూడా పప్పుచారు నాకు నోరు ఊరిపోతుంది అనమాట. ఈ మధ్యన నేను సింగిల్ బాక్స్లో తీసుకొని వెళ్తున్నాను, అన్నము కూర రెండు కలుపుకుని తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఒక్కటే డబ్బా పట్టుకుని వెళ్తాను. సో ఏంటో తెలియదు కానీ నాకు ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుందండి ఎందుకో. యాక్చువల్గా నేను మంగళవారము శనివారము ఉపవాసం ఉందామని డిసైడ్ అయ్యాను. చెప్పాను కదా కొంచెం హెల్త్ అప్స్ అండ్ డౌన్స్ ఉంది అని చెప్పి. పాజిటివ్ అంటే రిపోర్ట్స్ బా మంచిగానే ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి అని చెప్పారు. కానీ ఎందుకో దేవుడే కదా మనకు అన్నీ చేసేది. ఇంకా మంగళవారము శనివారము ఉపవాసం ఉందామని అనుకుంటున్నాను. నాకేంటో తినాలనిపిస్తుంది అని అనకూడదు కదా ఈరోజు శనివారం అసలే. సో అలా చూస్తుంటుంటేనే watering, my mouth is watering. నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను, అందుకని చెప్పి ఇదిగో వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను అనమాట. ఇలాగ ప్లేట్ పెట్టుకొని ఒలిస్తే కొంచెం అటు ఇటు చిందరవందర అవ్వకుండా ఉంటాయి కదా వెల్లుల్లిపాయ తొక్కలు అని చెప్పి అలా పెట్టి ఒలుస్తాను అనమాట. టైం ఉన్నప్పుడు కంపల్సరిగా నేను ఈ రోల్ ఉంది కదండి చిన్నది, అందులోనే వెల్లుల్లిపాయల్ని కంపల్సరిగా మ్యాష్ చేస్తాను. అందులోనే మ్యాష్ చేస్తా. కొంచెం ఇలాంటివన్నీ న్యాచురల్గా ఉంటాయి కదా, మనం ఆర్టిఫిషియల్గా ఎప్పుడు కూడా ఇంకెంతకాలము ఆర్టిఫిషియల్, మన ఫుడ్ కూడా ఆర్టిఫిషియలే. ఇలాగ న్యాచురల్గా స్టోన్తో మనం పిండి రుబ్బుకోవడాలు అప్పట్లో అన్నీ అవే కదా. కానీ ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. ఏదో పట్టుకొని ఇలా తిప్పితే వెల్లుల్లిపాయలు ముక్కలు ముక్కలు అయిపోయి వచ్చేస్తాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. కానీ నేను టైం ఉన్నప్పుడు కంపల్సరిగా ఇందులో వేసి కంపల్సరిగా మ్యాష్ చేసేస్తాను. ఇలాగే డైరెక్ట్గా వేస్తే అవి ఏంటో తినబుద్ధి అయ్యదు, పాడేస్తాము. కానీ ఇలా చేసుకొని వేస్తే పప్పులో కలిసిపోతుంది. పప్పు కానీ సాంబార్ కానీ ఏదైనా కర్రీస్లో వేసుకున్నా కానీ కలిసిపోతుంది, పాడేసే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అని చెప్పి కరోనా టైం అప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను అనమాట. కరోనా మార్చిలో వచ్చింది కదా, అప్పట్లో అయితే అంతా పప్పుచారేనండి. పప్పుచారు పప్పు, పప్పుచారు పప్పు ఎక్కువ. వర్క్ ఫ్రమ్ హోమ్స్ కదా, ఏంటో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే అసలు ఎంత చండాలం అంటే, ఇంట్లో పని ఒక పక్కన, ఏ ఇంట్లో పని ఏం చేసుకుంటాం, వర్క్ స్టార్ట్ చేద్దామని కూర్చుంటాము, ఆఫీస్ పని అది అవ్వదు, ఇంట్లో పని ఇది అవ్వదు. అసలు ఎంత గందరగోళం గజిబిజి ఉంటుందంటే అమ్మో, అలాంటి రోజులు మళ్ళీ రాకూడదు. ఇప్పుడు కరోనా ఒకటి వస్తుందంట, మనం అందరం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడైతే ఆ ఎల్లుల్లిపాయలని మ్యాష్ చేసేసాను. ఇదిగో నెయ్యి ఉంది కదా, ఈ నేతిని డబ్బాలోకి ఫిల్టర్ చేస్తున్నా. ఇదే నేతి గిన్నెలో తాలింపు పెడదాము అని చెప్పి నే నెయ్యి ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువే వేసాను నెయ్యి ఈరోజు తాలింపులోకి. బేసిక్గా నేను ఇలాంటి వాటిలో ఏం చేస్తానంటే చట్నీ చేస్తాను. నెయ్యి కాసినప్పుడు కంపల్సరిగా ఏదో ఒక చట్నీ, టమాటా కొత్తిమీర వంకాయ, లేకపోతే టమాటా కొత్తిమీర బీరకాయ తొక్కలు పచ్చడి, దొండకాయల పచ్చడి ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. మనకి ఇప్పుడు అంత టైం లేదు. మోరోవర్ ఆ దొండకాయలు గట్టా కట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా అస్సలు ఓపిక లేదు. ఒక పక్కన ఈ మధ్యన కొంచెం త్వరగా వెళ్తున్నాను ఆఫీస్కి, సో టైం లేక ఇలా చేస్తాను అనమాట. ఇంకా ఆ గిన్నెలోనే తాలింపు పెడుతున్నాను. బేసిక్గా నాకు ఆవాలంటే చాలా ఇష్టము. మనము తాలింపు పెట్టుకుని అసలు వేడివేడి అన్నంలో పప్పుచారు వేసుకొని తింటే, ఇందాక మ్యాష్ చేసాం కదా వెల్లుల్లిపాయలు, ఆ వెల్లుల్లిపాయలు గట్టిగా క్రంచీగా అవుతాయి అన్నమాట. ఆ క్రంచీగా అయిన వెల్లుల్లిపాయలు అలాగే ఈ ఆవాలు ఉన్నాయి కదా, ఇవి కూడా క్రంచీగా అనిపిస్తాయి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే మనం వీటిని నవిలినా కానీ డైరెక్ట్గా కమ్మగా ఉంటుందండి, భలే అనిపిస్తుంది. ఈ మధ్యన నేను కలుపుకుని తీసుకెళ్తున్నానని చెప్పాను కదా అన్నము, అందుకని నేను ఏం చేస్తానంటే కొంచెం లాస్ట్లో వన్ ఆర్ టూ స్పూన్స్ అన్నం తింటున్నాను అనమాట. సో భలే కనిపిస్తుంది అసలు. ఇది మళ్ళీ మధ్యాహ్నం ఉండదు కదా ఈ టేస్ట్ అని అనిపిస్తుంది అనమాట. కానీ అదైతే నిజమే, మధ్యాహ్నానికి ఉండదు. కాకపోతే ఇలాగ పప్పుచారు పప్పు వేసినప్పుడు ఏం చేస్తానంటే ఎక్కువ కలుపుకుని తీసుకొని వెళ్ళాలి, లేకపోతే అది అన్నము చప్పబడిపోతుంది అనమాట. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం ఉప్పు కారాలు అవన్నీ చాలా తక్కువ వేస్తాను నేను. రెగ్యులర్గా కలుపుకుని వెళ్తున్నాం కాబట్టి అంత పల్చ అంటే మనాలి చప్పగా అయిపోతుంది అనమాట. సో ఎక్కువ కూర కలుపుకుని వెళ్తాను నేను, ఏంటో తెలియదు కానీ ఎప్పుడు ఎక్కువే కూర పట్టుకుని వెళ్తాను. సో అలాగే పప్పుచారు చేసినప్పుడైతే <laughs> డబల్ పట్టుకుని వెళ్తాను అనమాట ఇలాంటి వాటికి. ఈ బ్రౌన్ కలర్ వచ్చింది చూసారు, అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంతేనా? నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా పప్పుని చేసేసి మనకి మేజర్ టాస్క్స్ ఇంకేమీ లేవు. బట్టలు కూడా సర్దేశాను. ఈరోజు కొంచెం వాకింగ్ చేశాను కాబట్టి కొంచెం సాటిస్ఫై అయ్యాను. బట్టలు ఉన్నాయి ఒక పక్కన, అవి ఉతకాలి, ఐరన్ చేసిన బట్టలు ఉన్నాయి, అవి సర్దుకోవాలి. ఇలా ఇంకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. హోమ్ మేకర్స్ అయితే అసలు వాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళ పనులు అసలు అసలు నాకు తెలిసి ఎండ్ ఉండదు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళకి, మనకన్నా అట్లీస్ట్ బయటికి వెళ్ళే వాళ్ళకి, ఇంటికి వెళ్ళిపోతాము, ఆఫీస్కి వెళ్ళిపోతాము, మళ్ళీ ఎప్పటికో సాయంత్రం తిరిగి వస్తాము. కానీ పాపం ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే ఇంట్లో పనులన్నీ చేసుకుంటానే ఉండాలి. ఎంత చేసినా అవి నెవర్ ఎండింగ్ అనిపిస్తాయి నాకైతే. సాటర్డే సండే ఉంటాను కదా, అప్పుడైతే అసలు తెవలదు అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇలా చేసుకుంటానే ఉండాలి ఏదో ఒకటి. ఇంకా వాటర్ పట్టేసి జగ్గులో అక్కడ పెట్టేసి ఈ బాక్స్ నేను పట్టుకుని వెళ్తాను అనమాట. డీమార్ట్లో తీసుకున్నాను యాక్చువల్గా, లంచ్ బాక్స్ తీసుకోవాలి డీమార్ట్లో, తీసుకోవట్లేదు చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా ఈ మాట, ఏంటో డీమార్ట్కి వెళ్ళట్లేదు. ఇంకా ఒక్కటే కవరు తీసుకొని వెళ్తాను అనమాట. ఇందులోనే స్పూన్ పట్టుకుని వెళ్ళిపోతాను. ప్యాంట్రీలో తినాలి, మా డెస్కుల దగ్గర తినకూడదు, మా ఆఫీస్లో రూల్ అనమాట. ఐసీసీలో ఉన్నప్పుడైతే డెస్క్ దగ్గర తినేసేవాళ్ళము, కాకపోతే ఇప్పుడు ప్యాంట్రీలోకి వెళ్ళి తినాలి. మా జస్ట్ మా బే పక్కనే ఉంటుంది ప్యాంట్రీ. కాఫీ కూడా తాగనివ్వరు, కానీ మేము తాగేస్తాం అనమాట. నేనే తాగుతానులేండి పాపం, ఇంకెవ్వరు తాగరు. నాకు వచ్చి చెప్తూ ఉంటారు అడ్మిన్ వాళ్ళు, ఇక్కడ తాగకూడదు బొద్దింకలు వస్తాయి అని. సరే అని చెప్తా.
ఇప్పుడు ఏం చేస్తానంటే, చెప్పాను కదా, మీరు చూసారు కదా ఉసిరికాయ ఇవి క్యూబ్స్ చేశాను అని చెప్పి. ఇంకా నీళ్ళు వేడి చేస్తున్నాను. కొంచెం వేడి చేసేసి ఈ క్యూబ్స్ వేసుకుని మంచిగా నీళ్ళు తాగుతున్నా. స్కిన్ అయితే మంచిగా గ్లో అవుతుంది అని అనిపిస్తుంది. ఇది స్కిన్ అండ్ హెయిర్కి కూడా మంచిదే అంటండి ఉసిరికాయ. మేబీ అందుకే స్కిన్ కొంచెం షైనింగ్ అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు. ఇంకా రెండు క్యూబ్స్ వేసుకుంటున్నాను జస్ట్ ఇంత కప్లో. ఈరోజు పొద్దున్న ఆల్రెడీ ఒక గ్లాస్తో తాగేసాను రెండు క్యూబ్స్ వేసుకుని నీళ్ళు. ఇది సెకండ్ గ్లాస్ అనమాట. నేను శుక్రవారం నాడు టెస్ట్కి వెళ్ళాలి. టెస్ట్కి వెళ్ళే ముందర కూడా రెండు లీటర్ల నీళ్ళు ఇవే తాగాలని డిసైడ్ అయ్యాను అనమాట. స్కానింగ్కి వెళ్ళాలి యాక్చువల్గా. ఇదేంటంటే మజ్జిగ, నెయ్యి కాసాను కదా ఆ మజ్జిగ అనమాట. ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పెండింగ్ ఉంది, అంటే అలా ఉంచాను, ఏం చెప్పాలా, ఫర్మెంట్ చేశాను అనమాట. సో ఈ నీళ్ళు మొక్కలకు పోస్తా. ఈ నీళ్ళు మొక్కలకు పోస్తే మంచిగా పువ్వులు పోస్తాయి, ప్లస్ హెల్తీగా ఉంటాయి అని నేను చాలా బిలీవ్ చేస్తాను. ఎందుకంటే నా మొక్కలకి నేను ఎప్పుడూ ఫెర్టిలైజర్ ఇవ్వలేదు. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇలా మజ్జిగ, పాలు పాలు కలిపిన నీళ్ళు ఇలా పోస్తూ ఉంటాను అనమాట. ఇవి పోసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇది ఇంకా సాయంత్రం, పొద్దున్న చెప్పాను కదా ఐరన్ చేసిన బట్టలు కూడా ఉన్నాయి మడత పెట్టాలి అని చెప్పి. ఇంకో బయట నేను వచ్చేటప్పటికే ఐరన్ చేసి కొన్ని బట్టలు కొన్నే ఉన్నాయి, ఒక టెన్ అనుకుంటా. అవి తీసుకు ఇచ్చాను అవి కూడా ఐరన్ చేయడానికి. ఇంకా అవి తెచ్చి లోపల పెట్టి ఇంకా టీవీ చూసుకుంటూ తిని పడుకున్నాను అనమాట. ఈరోజు అయితే నైట్లో పని చేయలేదు, కానీ మధ్యాహ్నం నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఒకరోజు పని చేశాను. నెక్స్ట్ డే అస్సలు లేవలేకపోయాను, అస్సలు కొంచెం ఎందుకో అని ఈజీగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.